Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అంగళ్ళు యాక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత ధరలు చూసుకుంటే ముందుగా ఈ పొడికాయలు ఇవి డెబ్బై రూపాయల నుంచి మొదలై ఎనభై, తొంభై, నూరు, డెబ్బై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. సెవెంటీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ పొడికాయలు, గోలికాయలు. ఇక మిక్సింగ్ కాయలు చూసుకుంటే ఇవి నూరు రూపాయల నుంచి మొదలై నూట ఇరవై, నూట యాభై, నూట డెబ్బై, రెండు వందల వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. Hundred rupees to two hundred, నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి రెండు వందల నుంచి మొదలై రెండు ఇరవై, రెండు ముప్పై, రెండు నలభై, రెండు అరవై, రెండు డెబ్బై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలో పలకడం జరిగింది. Two hundred rupees to two seventy, రెండు వందల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి రెండు వందల ఎనభై రూపాయల నుంచి మొదలై రెండు తొంభై, మూడు వందలు, మూడు ఇరవై, మూడు నలభై, మూడు యాభై, మూడు అరవై రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు పలికాయి. Two eighty rupees to three sixty rupees అయితే క్లాస్ పలకడం జరిగింది. ఎక్కువ ఐటాలు అన్నీ మూడు పది, మూడు ఇరవై, మూడు ముప్పై ఇలా అయితే పెద్ద పెద్ద ఐటాలు క్లాస్ ఐటాలు పలికాయి. ఇక టాప్ అండ్ టాప్ చూసుకుంటే ఈరోజు చూసుకుంటే కొన్ని మండీల్లో మూడు ఎనభై, మూడు తొంభై, నాలుగు వందల వరకు అయితే ఈరోజు టాప్ రేట్ పలికింది. ఒక మండీలో అయితే ఒక ఐటమ్ నాలుగు వందలు పలికింది. మిగతా మండీలో వచ్చి మూడు తొంభై, మూడు ఎనభై ఇలా టాప్ రేట్లు పలికాయి. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.